హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆకారా ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నారండి. అండ్ ఇక్కడ నుంచి మీ అందరికీ చాలాసార్లు వీడియోస్ అయితే షేర్ చేశాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, ఫంక్షన్స్, పండగలు అన్నీ ఉన్నాయి. ఏదైనా మంచి డిజైనర్ అవుట్ఫిట్ మనం కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే కనుక వీళ్ళ దగ్గర చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం డిజైన్ చేయించుకోవచ్చు, ఎందుకంటే అంత మంచి డిజైన్స్ ఉన్నాయి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. ఆన్లైన్లో తీసుకోవచ్చు, మీ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఈవెన్ సింగిల్ మీటర్ కావాలి అన్నా కూడా ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తారు. సో చాలా బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఈసారి కొత్తగా ఏంటంటే శారీస్, డిజైనర్ శారీస్ మనకి కావాలి అనుకున్న అలాంటి ఫ్యాబ్రిక్స్లో వెరైటీస్ వచ్చాయి. అలాగే ఈ విధంగా లెహెంగాస్ కావాలి అనుకున్నా కూడా కొత్త కొత్త వెరైటీస్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా వచ్చేసాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అంటే మనం లెహెంగాస్.
యా, అందరికీ నమస్కారం అండి. Welcome to Akara fabric store. ఈసారి మనం లాస్ట్ టైం అప్పుడు చూపెట్ది, ఇప్పుడు మొత్తం టోటలీ డిఫరెంట్ స్టాక్. ఇది మొత్తం మ్యారేజ్ సీజన్ కోసం వచ్చిన స్టాక్. మీరు ఇది చూడండి, ఇది మొత్తం tissue, all over multi coloured బూటీ. మీరు ఇట్లా దగ్గరికి కూడా చూస్తే ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ లీవ్స్ కూడా కర్దానా వర్క్ వస్తుంది. దీంట్లో మనకి ఓన్లీ 695 రూపీస్ మీటర్.
ఓకే,
దీంట్లో మనకి బ్రైట్ కలర్స్ తెప్పించాం మనం, కలర్స్ కూడా చూపెడతాం మేము. చూడండి, ఆరెంజ్ కలర్, ఇది లావెండర్ కాదు, లావెండర్లో టిష్యూకి మీరు చూస్తే ఇట్లా టూ టోన్ కనిపిస్తుంది కదా.
అదే.
దీనిపైన మనం ఇప్పుడు మేము దుపట్టా కూడా డై చేసిస్తాం, లైట్ కలర్ ఇట్లా కాంట్రాస్ట్గా మేము సెట్ చేసిస్తాం.
ఓకే,
ఇది ఒక కలర్ చూడండి, ఇది మస్టర్డ్ కలర్. దీంట్లో 4 colours, 695 metre per metre.
695 అన్నారా per metre? 695 rupees. ఇది ఇంకొక డిజైన్,
ఇది ఇంకొక డిజైన్. ఇప్పుడు ఇది మార్కెట్లో కొత్త వచ్చిందండి, మాస్ టిష్యూ అని.
మాస్ టిష్యూ బాగుంది.
ఇది మాస్ టిష్యూ. ఇది మీరు చూస్తే ఇది మనకి టూ టోన్ కలర్ వస్తుంది.
Okay, two tone కూడా ఇట్లా
Two tone, two tone single colour కాదు, ఇట్లా గోల్డ్ ఇంకా ఇట్లా దాని బ్యాక్గ్రౌండ్ కలర్ కనిపిస్తుంది.
అంటే కల్నైతండి మొత్తం.
మళ్ళీ ఇది మల్టీ కలర్డ్ లీవ్స్, మళ్ళీ దాని తర్వాత కర్దానా వర్క్ మొత్తం. మీరు ఇట్లా చూడండి, దుపట్టా అవాయిడ్ చేయండి, కానీ ఇక్కడ కింద ఇది లెహంగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది
సో ఇంకా మనం స్టిచ్ చేయించుకుంటే అవుట్ఫిట్ అంతా డిఫరెంట్గా వచ్చేస్తుంది కదా.
అట్లా అంతా డిఫరెంట్గా వస్తుంది.
జస్ట్ వీళ్ళు క్లాతే పెట్టి చూపిస్తున్నారు, మనకు ఐడియా వస్తుంది అని చెప్పి.
అవును, ఇది మనకి ఓన్లీ 650 రూపీస్ మీటరే దీంట్లో, రూపీస్ మీటర్.
650
దీంట్లో కూడా మీరు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్స్ కూడా డిఫరెంట్ టూ టోన్ కలర్స్ వస్తుంటాయి, ఎక్స్క్లూజివ్లీ ఫర్ మ్యారేజ్ సీజన్.
అంటే ఇది ఈ మధ్య చూస్తుంటే వీటిని కుర్తాస్ లాగా కూడా డిజైన్ చేయించుకుంటున్నారు.
కుర్తాస్ లెక్క కూడా చేసుకోవచ్చు అండి.
అంటే ఆన్లైన్ పేజెస్లో కొన్నిట్లో చూస్తున్నాం కదా, కిందంతా ఫ్లవర్స్ ఇట్లా వచ్చేసి అట్లా చేసుకుంటున్నారు.
అవును అవును.
మన చాయిస్. ఇంకా ఇది కూడా లెహంగాకి సంబంధించినటువంటి ఫ్యాబ్రిక్.
ఇప్పుడు ఇది ఇంకా ఇప్పుడు ఇది కూడా ఫుల్ హెవీ అండి. ఇది మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ కర్దానా వర్క్, పన్నా కూడా పెద్దది, మల్టీపర్పస్ ఇది.
బాగుందో చూసారా,
ఇది కూడా మనకు ఓన్లీ 600 రూపీస్ మీటర్ ఇది.
Per metre 600 rupees.
Per metre 600 rupees. దీంట్లో కూడా మాకు కలర్స్ చూపెడతాం మేము.
అండ్ స్టోర్ సికింద్రాబాద్లో ఉంటుందండి. సొసైటీ కంచి షాప్ ఐడియా ఉంటే ఆ షాప్ దాటి కొద్దిగా ముందుకు రాగానే రైట్ సైడ్లో ఉంటుంది అనమాట ఆకార ఫ్యాబ్రిక్స్.
అవును. మీరు కావాలంటే మీరు స్టోర్కి విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో కూడా చూసుకొని మేము కొరియర్ కూడా చేస్తాం. దీంట్లో మీకు కలర్స్ చూపెడతాం, ఒకసారి కలర్స్ చూడండి. ఈ కలర్ చూడండి, డిఫరెంట్ కలర్ ఇది.
నెమలి పింఛం రంగు, ఆఫ్ వైట్.
మళ్ళీ వైట్, మళ్ళీ గ్రీన్.
సో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలా కస్టమైజ్ చేయించుకోవాలనేది మన ఇష్టం అండి.
పెద్దవాళ్ళకి మన ఇష్టం అది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఫెండీ సిల్క్. మీకు అప్పుడు లాస్ట్ టైం దసరా అప్పుడు చాలా రెస్పాన్స్ ఉండే, ఇప్పుడేమో దీంట్లోనే ఫెండీలో కొత్త ప్యాటర్న్ తెప్పించాం మేము.
ఈ క్లాత్ అవును, మీరు అప్పుడు చెప్పారు కదా, ఫెండి సిల్క్.
ఇది ఫెండీ సిల్క్. ఇది ఫెండీ సిల్క్ ఇట్లా మొత్తం హెవీ, దీని కింద లేస్ వర్క్. ఇది కూడా చూడండి, ఓన్లీ మనకి 450 రూపీస్ మీటర్ ఇది.
450 only.
Only 450 rupees metre, హెవీగా ఉంటుంది.
చాలా మంది యుఎస్ కస్టమర్స్ కూడా తీసుకుంటున్నారండి ఇక్కడ నుంచి. అంటే ఛార్జెస్ అయితే మనకి ఉంటాయిలేండి, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
అవునండి,
కాకపోతే లైక్ అట్లా చూసుకోవాలి, మీకు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఆ ఫెసిలిటీ ఉంటుంది.
అవును,
చూడండి ఇందులో కలర్స్. ఇది ఎంత అన్నారు ఇప్పుడు?
450 రూపీస్ మీటర్ అండి.
450 rupees metre.
దీంట్లో మన టోటల్ 8 కలర్స్ ఉన్నాయి ఈ రేంజ్లో. అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్. पहले दिखा दो, ఇది చూడండి, ఇది ఆరెంజ్. जग्गू पहले कलर सब दिखा, पहले बाद में निकाल, एक एक निकाल, चार चार कलर निकालो. ఇది పింక్, ఇది చూడండి లైట్ లావెండర్.
ఇవి కలర్స్, సీ గ్రీన్ కానీ ఇట్లాగా కలర్స్ చూడండి.
ఇది ఇట్లా చూడండి, ఇది కూల్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది. దీంట్లో ఇంకా 3 colours, 4 colours.
Just 450 rupees అండి.
Just 450 rupees metre.
ఎంత గ్రాండ్గా ఉందో చూడొచ్చు.
ఇది కూడా చూడండి, ఇది కూడా చూడండి, లైట్ కలర్ పైన డిజైన్ ఎట్లా ఎంత బాగా వస్తుంది చూడండి ఇది.
అది ఒకలాగా బేబీ పింక్ లాగా కూడా ఉందండి మొత్తం.
అవును, ఇది కూడా చూడండి, ఇది మెరూన్ వైన్.
చాలా బాగుంది కలర్ అయితే, మంచి బ్రైట్ రెడ్ కలర్ చూసారా?
ఇది కూడా చూడండి, మిర్చి రెడ్ కలర్ ఇది. ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు మీకు ఇది టోటల్ ఫ్రెష్ స్టాక్ సారీస్ కోసం ఇది. ఇది మనకి మాస్ నెట్. మీకు అప్పుడు మాస్లో నేను మీకు టిష్యూలో అది లెహంగా చూపెట్టినాను.
అవునవును, ఎంత బాగుందో చూసారా?
ఇదేమో మాస్ నెట్
అంటే సింగిల్ లేయర్ కూడా అసలు ఏం ట్రాన్స్పరెంట్ లేకుండా బాగుందండి, సాఫ్ట్.
చూడండి. ఈ కలర్ డిఫరెంట్ కలర్ సారీస్కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, మల్టీపర్పస్.
దుపట్టాస్ అయినా చీరలాగైనా ఎట్లయినా బాగుంటుంది.
అవును, మీకు ఇది ఒక కలర్ ఓపెన్ చేసి చూపెడతాను.
శారీ పన్నా మొత్తం మనకి.
సారీ పన్నా అండి, మొత్తం సారీ పన్నా. ఇది ఓపెన్ చేస్తే ఇది ఏమంటే మీరు చూడండి ఇక్కడ సార్, ఒకసారి జూమ్ చేయండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వస్తుంది ఇట్లా. మళ్ళీ దాని తర్వాత ఇక్కడ లేస్ కూడా నార్మల్ లేస్ ఇవ్వలేదు, లేస్కి మళ్ళీ ఇట్లా డైమండ్స్ అతక పెట్టినారు. ఇది ఓన్లీ 475 రూపీస్ మీటర్ మనకి.
475 rupees per metre.
475 rupees metre.
Okay, colours కూడా బాగున్నాయి.
Different colours madam.
ఒకసారి వస్తే మనం అన్నీ చూసుకోవచ్చండి.
వీడియో కాల్లో కూడా చూడొచ్చు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. శారీలోనే ఇంకొక వెరైటీ, ఇది కూడా ఒక వెరైటీ వచ్చింది.
ప్రైస్ చెప్పారండి ఇది ఇప్పుడు?
475 rupees metre.
475 rupees. Okay.
ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది కూడా ఒక క్వాలిటీ కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ఇది కూడా మనకి సేమ్ టిష్యూ టైపే, సారీస్కి, దుపట్టాస్కి, ఫ్రాక్స్కి మల్టీపర్పస్. ఇది ఓన్లీ మనకి 250 rupees metre, just 250 rupees metre.
మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు. just 250 rupees అండి. cloth కూడా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఎట్లయినా డిజైన్ చేయించుకోవచ్చు, బార్డర్ లెస్ లాగా అట్లుంది కదా.
అవును,
మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు దీన్ని.
దీంట్లో కూడా కలర్స్ చూడండి.
పర్పుల్ వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్. ఎవరైనా ట్రై చేస్తాము అనుకున్నా కూడా ఒక సింగిల్ మీటర్ కావాలన్నా కూడా ఇస్తారండి.
మీరు ఎవరన్నా ఇప్పుడు విజయవాడ ఇప్పుడు పొంగల్ ఆడ నడుస్తుంది, అక్కడికి వెళ్ళి కస్టమర్స్ మా దగ్గరికి రండి, షాప్ ఓపెన్ చేయండి, పర్చేస్ చేయండి, సపోర్ట్ చేస్తాను.
యా, కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు యాక్చువల్గా.
కొత్త స్టార్ట్ చేసేటోళ్ళకి కూడా చూడండి. ఇది ఓన్లీ 250 rupees metre fabric.
okay, 250 rupees per metre.
ఇప్పుడు దీంట్లోనే మీకు నేను ఇంకొక క్వాలిటీ చూపెడతాను.
ఓకే,
ఇది కూడా సారీ పన్నా, షిఫాన్, మల్టీపర్పస్.
బాగుంది చూడండి.
ఇది కూడా ఓన్లీ 300 రూపీస్ మీటర్. ఇది 300 rupees metre, two side lace work వస్తుంది.
300 rupees per metre.
సారీ పన్నా, సారీస్కి వేసుకోవచ్చు, ఓనీకి వేసుకోవచ్చు, మల్టీపర్పస్.
దగ్గర దగ్గరగా వచ్చాయి.
ఇట్లా చూడండి మేడం, బూటీస్ కూడా దగ్గర దగ్గర ఉంటాయి.
అదే దగ్గర దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు మీరు కూడా ఇప్పటికైతే కంప్లైంట్ అయితే ఎప్పుడు రాలే ఫ్యాబ్రిక్ మా దగ్గర.
అవునవును, ప్రీమియం ఉంది క్వాలిటీ ఏదైనా.
ఇంట్లో కలర్స్ చూడండి. నేను ఇప్పుడు మీరు రాకముందుకి ఒక కస్టమర్కి ఇచ్చిండే మేము, ఇది మేము సారీకి ఇచ్చినాము, ఇది బ్లౌజ్కి ఇచ్చినాము,
ఆహా, ఓకే, ఇట్లా కస్టమర్ చాయిస్ అట్లా.
కస్టమైజ్డ్ ఇట్లా
ఇంకా చాలా రకాలుగా మ్యాచ్ చేసుకోవచ్చు కదండి. ఇప్పుడు గ్రీన్ కావాలన్నా లైక్ ఏదైనా.
మల్టీపర్పస్ అండి, ఒక ఆప్షన్. మెరూన్ కావాలన్నా వైన్ కూడా వేసుకోవచ్చు దీనిపైకి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది only 300 rupees metre,
మీకు సింగిల్ లేయర్ కూడా చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. ఇట్లా మంచిగా ఉంది క్లాత్. కలర్స్ నేవీ బ్లూ, మంచి రాణి పింక్, రామా గ్రీన్, మెజంతా, ఇవన్నీ colours. 300 rupees per metre.
300 rupees metre.
ఇంకా ఉన్నాయా? యా, మంచి పింక్ అండి. గ్రీన్ చూసారా? కలర్స్ అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు.
బాగున్నాయి.
ఇది చూడండి, రాయల్ బ్లూ జర తక్కువ అయింది, అందరు అడుగుతారు, మన మర్చిపోయినారు కలర్ని, రాయల్ బ్లూ.
<laughs> కానీ రాయల్ ఇది ఎప్పుడు.
అంతే కదండి.
చూసారు కదా ఇట్లా.
ఇప్పుడు దీంట్లో మీకు ఇంకొక ఐటమ్, మీరు అటు సైడ్ వచ్చేయండి సార్, మళ్ళీ ఫ్రెష్ ఐటమ్ అక్కడికి చూపెట్టేస్తాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీకు ఇంకొక ఐటమ్ చూపెడతాము. టిష్యూలోనే కొంచెం ప్యూర్ టిష్యూ ఇది. ఇది ప్యూర్ టిష్యూలో మీరు ఇట్లా చూడండి, మీకు ఇట్లా షైన్ చూడండి, దీనికి 2 టోన్ షైన్ వస్తుంది. ఇంకా ఇది కూడా మనకు వచ్చేసి సీక్వెన్స్ కాదు ఇది, దీంట్లో 3 mm సీక్వెన్స్ షైనింగ్. మీరు ఇట్లా కొంచెం దూరంకి వెళ్ళి చూసినా కూడా మీకు ఇట్లా అది షైన్ కనిపిస్తుంటుంది. ఇది కూడా మల్టీపర్పస్ బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి, శారీస్కి అయితే ఊరికని ఇట్లా జిల్ జిల్ కావాలంటే వేసుకోవచ్చు, కానీ రికమెండబుల్లీ ఇట్లా కొంచెం ఇది బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది.
బ్లౌజ్లకి అట్లయితే ఇంకా బాగుంటుంది.
దీంట్లో కూడా కలర్ రేంజ్ చూడండి, ఓన్లీ 450 రూపీస్ మీటర్,
పిల్లలకి లెహంగాలకి అట్లా చేయాలన్నా కూడా చేయొచ్చు.
మల్టీపర్పస్ అండి.
కలర్స్ బాగున్నాయి మరి ఇందులో అయితే. Lavender, purple, green, golden yellow.
ఇవన్నీ కలర్స్ 450 రూపీస్ మీటర్. మీకు ఇంకొకటి నేను మీకు ఇప్పుడు రష్యన్ సిల్క్లో ఒకటి చూపెడతాను, మన ఇయాలనే వచ్చింది. ఇది శారీ పర్పస్ అండి, శారీ పర్పస్, బ్లౌజ్ పర్పస్, అన్ని పర్పస్.
ఆహాహా.
ఇది కూడా మనకి సారీ పన్నా వస్తుంది. ఈ ఫాల్ చూడండి మీరు ఒకసారి, దీని గ్రేస్ ఇప్పుడు వేసుకునే కూడా గ్రేస్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది బట్ట.
సాఫ్ట్గా, అబ్బా చాలా సాఫ్ట్ ఉందండి. లెంత్ కూడా బాగున్నట్టు.
లెంత్ కూడా సారీ పన్నా అండి. ఇది మనకి 500 రూపీస్ మీటర్.
ఆహా.
ఇట్లా మీకు నేను కలర్స్ చూపెడతాను.
డ్రెస్సెస్, చీరలు అన్నీ చేసుకోవచ్చు దీంతో.
మల్టీపర్పస్ చూడండి, ఇది ఒక కలర్ చూడండి, ఇది కూడా చూడండి, గ్రీన్, మెరూన్,
మెరూన్, మంచి వైన్ కలర్ చూడండి,
వైన్ కలర్, ఇది చూడండి రెడ్.
రెడ్. 500 అన్నారండి.
500 రూపీస్ మీటర్ అండి.
సో business చేసే పర్పస్ అయినా, బొటిక్స్ వాళ్ళైనా, ఎవరైనా బల్క్లో తీసుకోవాలనుకున్నా.
You are always welcome, please welcome అండి. ఇప్పుడు ఇంకొకటి మీకు నేను ఇప్పుడు చాలామంది ఇప్పుడు టిష్యూలు ఎప్పటికెళ్ళో నడుస్తున్నారు, కానీ కొందరు ప్రీమియం ఇట్లా కస్టమర్స్ ఎట్లా అయిపోయినారంటే మాకు ఇట్లా బీడ్స్ వర్క్ అడుగుతారు. ఇప్పుడు ఇది చూడండి, టిష్యూ విత్ బీడ్స్, మొత్తం స్టిచ్డ్ వస్తుంది.
ఓ బాగుంది కదా.
కొందరు ఆన్లైన్లో వాష్ చేస్తే పోతా, వాష్ చేసి పోదు.
బర్డ్.
ఇది మనకి 650 రూపీస్ మీటర్. ఇది కూడా సారీ పన్నా. ఇది కావాలంటే జెంట్స్ కుర్తాకి కూడా చేసుకోవచ్చు. దీంట్లో మీకు నేను ఫస్ట్ కలర్స్ చూపెడతాను. నేను కలర్స్ చూడండి, ఈ కలర్ చూడండి, డిఫరెంట్ డార్క్ కలర్. ఈ కలర్ చూడండి, ఈ కలర్ చూడండి, గ్రీన్, లావెండర్ రెగ్యులర్. దీంట్లో ఇప్పుడు 4 కలర్స్. లేదు మాకు ఇంకేదైనా కస్టమైజ్డ్ కలర్ కావాలంటే మా దగ్గర డయబుల్ కూడా ఉంది, మేము డై చేయించి కూడా ఇస్తాం.
ఆహా, ఇప్పుడు ఏ కలర్ కావాలంటే అది డై
ఆ కలర్ కూడా డై చేయించి ఇస్తాం మేము. ఇది ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడు మీకు నేను ఇప్పుడు మనకు పెళ్లి సీజన్, పెళ్లి సీజన్లో చాలా మందికి పెట్టుపోతులకి బ్లౌజెస్ కావాలంటారు.
కావాలి. అవును.
మీకు 1000 కాదు 2000 పీసులు కూడా మన దగ్గర దొరికిపోతాయి. స్టార్టింగ్ రేంజ్ ఫ్రమ్ 70 రూపీస్ 80 రూపీస్కి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇది మన మీటర్ మనకు పైన మొత్తం బ్లౌజ్ పీస్ సెక్షన్ తక్కువ ధరే ఉంటుంది.
సెక్షన్ ఉంటుంది. అవునవును.
కానీ మనం వీడియోలు ఎప్పుడు చూపెట్టలేదు, ఎందుకంటే మనం ఎప్పుడు ఫ్యాన్సీగా చూస్తాం. అట్లేమన్నా ఉన్నా మాకు కాంటాక్ట్ చేయండి, మేము 75 రూపీస్కి స్టార్ట్ చేస్తాం.
యా.
మీకు ఒక శాంపిల్ కోసం ఇట్లా మేము చూపెడతాం. ఇది బండిల్, 10 piece bundle, 25 piece bundle.
కలంకారీ.
Kalamkari అనే కాదు, మరి ఇంకా వేరే కూడా ఉన్నాయి మా దగ్గర. పటోలా ప్రింట్స్ ఉన్నాయి, ఇక్కత్ డిజైన్స్ ఉన్నాయి, మల్టీ కలర్ ఇట్లా. ఇక్కత్ వాళ్ళ నికాలో భయ్యా, ఇది చూడండి మల్టీ కలర్ ఇవన్నీ. ఇది ఏంటంటే మనకి బ్లాక్ ఉండదు, మల్టీ కలర్.
అదే అదే.
ఇవన్నీ తక్కువ ధర బ్లౌజ్ పీసులు. ఇంకొంచెం ఇట్లా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి మన దగ్గర పెట్టుపోట్లకి ఇట్లా. కాబట్టి ఇప్పుడు కస్టమర్స్ కూడా పెళ్ళిలో తగ్గేదే లేదంటున్నారు, మంచిగా పోతున్నాయి.
అవునవును, ఎవరి బడ్జెట్ బట్టి వాళ్ళు కదా.
ఇది చూడండి, ఇది కూడా మీకు 80 సెంటీమీటర్స్ 1 మీటర్ కావాలంటే కట్ చేసి ఇస్తాం మనకి. This is only 295 rupees meter. దీంట్లో కూడా మేము కలర్స్ తీస్తాము, అన్ని డిఫరెన్స్
అన్ని అంటే రన్నింగ్ కలర్స్ ఉన్నాయి బాగా.
అన్నీ. అంటే ఇప్పుడు పెళ్లి సీజన్ కదా మేడం, ఎట్లాంటిది సారీ మ్యాచింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్యలో ఎట్లా అంటే ఇప్పుడు పెట్టేటోళ్ళు కూడా మంచిగా పెడుతున్నారు, వేరే సారీస్కి కూడా వేసుకునేటట్టు ఉంటుంది అని. ఆ కాటన్ విస్ ఏంటంటే
వేసుకునేటట్టు అటు పక్కన పెట్టే కన్నా వేసుకుంటే 4 రోజులు గుర్తు చేసుకుంటారు కదా.
ఇప్పుడు మా ఇంట్లో పెళ్ళి అయితే మాకు వస్తుంది, మళ్ళీ వేరే వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయితే అదే పోయి మేము అక్కడ పెట్టేస్తాం.
వస్తుంది.
ఇది అట్లా కాదు, రిపీట్ కాకుండా కుట్టించుకునేటట్టు ఉంటుంది.
అలా తిప్పుడు కాకుండా
దీంట్లోనే మేము ఒక 4 కలర్లు చేసినాం. ఇప్పుడు చాలామంది ఇప్పుడు అమ్మమ్మల చీరలు, నానమ్మల చీరలు తీసుకొని ఏంటంటే ఇట్లా మాకు కస్టమైజ్ చేసుకొని దానికి బ్లౌజులు దొరికి, అవి పాత 30, 40, 50 ఏళ్ళ చీరలు, దానికోసం ఇది చేపించాం మేము.
తీసి మళ్ళీ కస్టమైజ్ చేసుకుంటున్నారు.
ఇది మనకి పాత పట్టు చీరల మరి వచ్చిన కస్టమర్స్ శాంపిల్స్ ఇచ్చి మేము ఇది చేపించాం.
అవును. ఆహాహా.
మీరు ఒకసారి ఇట్లా చూస్తే మీరు ఇట్లా 2 టోన్ మీకు కనిపిస్తుంది
అన్నీ అది కళ్ళైతే మెయిన్ ఇందులో వచ్చేది. ఇది మొత్తం పట్టు క్లాత్ లాగే ఉంది చూడండి.
పట్టు క్లాత్.
కలర్స్ కూడా బాగున్నాయి. ఇది ఎంత అండి metre?
ఇది 350 rupees metre
350 rupees per metre. ఇప్పుడు పన్నా అయితే పెద్దగానే ఉంది.
మనకి అన్ని సారీ పన్నా. ఇప్పుడు మనకు రెగ్యులర్గా బ్లౌజ్ పీసులు మన ఇవన్నీ పొజిషన్ ప్రింట్ బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా రిసెప్షన్స్కి కూడా ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవాలి, ఫ్లవర్స్ పెద్దగా కావాలంటే ఈ వెరైటీ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది
ఈ క్లాత్ కూడా మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు, బ్లౌజెస్ కానీ మనకి.
మల్టీపర్పస్ సారీస్కి కానీ మల్టీపర్పస్. అంటే ఇప్పుడు ఈ మూడు మీకు నేను చూపెట్టిన ఏమో కాస్ట్లీ ఇవి. ఇవి 850 రూపీస్ మీటర్ ఇది. ఇప్పుడు ఇది మనకి తక్కువ ధర ఇది. ఇది 475 rupees meter, all over position print.
Okay.
Saris, multipurpose, lehenga అవన్నీ ఇట్లా యూజ్ చేయొచ్చు. ఇట్లా చూడండి, ఇక్కడికి వెళ్ళి మేము చూపెడతాము. ఇక్కడ కలర్స్ చూడండి, ఇవన్నీ మిక్స్ వస్తాయి.
ఇది కూడా చూడండి, ఇది కూడా మల్టీ కలర్.
950. 2 పీస్. బాటమ్ కూడా
ఇప్పుడు మనకి పెళ్లి సీజన్ అప్పుడు కూడా ఇట్లాంటి ఈ కొన్ని ఐటమ్స్ కూడా మనకి లెహంగా ఐటమ్స్ ఉన్నాయి. This is Paithani with border. మనకు ఓన్లీ 350 రూపీస్ మీటర్.
సో చూసారా, 350 రూపీస్ పర్ మీటర్ అండి. పైతానీ లెహెంగాస్ ఇవి చాలా ట్రెండ్, ఆ క్రేజ్ అయితే అస్సలు తగ్గలేదు. సో ఈ సీజన్కి
దీనికి మనకి ఇట్లా దుప్పట్టా కూడా దొరికిపోతుంది. 350 రూపీస్ మీటర్. దీంట్లో మనకి కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి.
ఇది కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు ఎంత జల్దీనైతే అంత జల్దీ నచ్చి మీరు ఫోన్పే చేసేస్తే మీకు నేను పంపించేస్తాను. మీరు సెలెక్ట్ చేసి మళ్ళీ ఒక 1-2 డేస్ తర్వాత అడిగితే మళ్ళీ ఏం చేయలేమండి మేము.
ఎందుకంటే తొందర తొందరగా సేల్ అవుతుంటాయి కదా, అలా పెట్టలేరు కదా మన కోసమే.
అవును, 350 రూపీస్ మీటర్. దీంట్లో చూడండి, ఇది ఒక కలర్, 2 3 4 5 6 7 8, 8 కలర్స్. ఇప్పుడు పైతానీలోనే మీకు ఇంకొకటి డిజైన్ మీకు నేను చూపెడతాను నేను. ఇది కూడా మనం 350 రూపీస్ మీటర్ కస్టమర్స్కి.
ఇదేంటంటే మునియా బార్డర్ ఇచ్చారు.
మునియా బార్డర్ విత్ లేస్. మీకు ఫస్ట్ చూపెట్టిన లేస్ ఉంది, దీనికి కూడా లేస్ ఉంది, ఇంకా ఆల్ ఓవర్ వస్తుంది ఇది.
ఇది ఇంకా ఆల్ ఓవర్ ఇచ్చారు ఇక్కడ.
350 rupees metre.
Okay,
దీంట్లో కూడా నేను మీకు కలర్స్ చూపెడతాను.
ఇట్లా మనకి ఏ స్టైల్ కావాలంటే అది తీసేసుకోవచ్చు. 350 rupees per metre.
350 rupees metre.
చూడండి కలర్స్ అయితే అన్ని మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయి.
ఇప్పుడు దీంట్లోనే మనకి ఇంకొకటి ఈ స్టైల్ వచ్చింది. ఇది కూడా మన బనారస్ అండి. ఇది ప్యూర్ బనారస్ ఫ్యాబ్రిక్. ఇది 650 రూపీస్ మీటర్. ఇది బార్డర్ ఎట్లా అంటే రన్నింగ్ బార్డర్ వస్తుంది మీకు, ఇట్లా సపరేట్ ఉండదు. ఇది డయబుల్ క్వాలిటీ.
ఓకే, మనకి
ఇది మనం డై చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇదే మీకు నేను కలర్ అయింది చూపెడతాను నేను మీకు. ఇదే కలర్ అయింది. ఇప్పుడు కలర్ అయినప్పుడు ఏంటంటే ఈ గోల్డ్ థ్రెడ్ ఎట్లా అనేది ఉందో అట్లానే ఉంటుంది, కానీ ప్లెయిన్ టిష్యూ ఏదైతే ఉంది కదా అది మనము డై చేసేస్తాం. అప్పుడు ఆ గోల్డ్ది కూడా మనకి గెటప్ వస్తుంది. ఇప్పుడు రెండు పగపగకే ఉన్నాయి, మీరు చూడండి.
అవును, ఇంకా బాగుంది.
డై అయినాక ఇంకా బాగా గెటప్ వస్తుంది కొందరికి. సెల్ఫ్ ఇప్పుడు డయబుల్ ఏంటంటే ఒక 2-3 సార్లు ఇట్లా వేసుకొని మళ్ళీ తర్వాత థర్డ్ టైం కూడా మనం డై చేసుకోవచ్చు,
ఆ ఆప్షన్ ఉంటుందిగా.
ఆ ఆప్షన్ ఉంటుంది. ఇది చూడండి,
కూడా శారీ పన్నానే ఉన్నట్టున్నాయి కదండి.
అన్ని సారీ పని అండి. ఇది సారీస్కి కూడా తీసుకోవచ్చు, చాలామంది సారీస్కి కూడా తీసుకెళ్తారు మా దగ్గర.
అదే అదే.
అంటే లెహంగాస్ అయినా అంతే కదా, ఆ పన్నా ఉంటేనే మనకి పెద్దగా సెట్ అవుతుంది.
అన్నీ వెళ్తాయి అప్పుడు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది మన Banaras running item, trending item. ఇప్పుడు ఇది మనకు ఓన్లీ 395 రూపీస్ మీటర్. ఇది బనారస్లో ఇది మన ప్యూర్ క్వాలిటీ బనారస్. మీరు ఒకసారి చూస్తే కూడా ఫినిష్ చూడండి. చాలామందికి ఏంటంటే అయ్యో బనారస్ ఎంకల్లా మళ్ళీ పిల్లలకి తట్టుకోగలుగుతా అని చెప్పేసి ఇది మళ్ళీ ఫినిష్ చేయించినాం మేము.
బాగుంది. చాలా నీట్గా ఉంది. అంటే సార్ అసలు ఏమాత్రం గుచ్చుకోదు, సాఫ్ట్ ఉంది.
కుచ్చుకోదు, సాఫ్ట్ ఉంటుంది. 395 రూపీస్ మీటర్. దీంట్లో కూడా నేను మీకు కలర్స్ చూపెడతాను. దిగా కూల్ పూరా కూల్. మీకు ఫస్ట్ చూపెట్టిందేమో బ్లూ బార్డర్, దీనికి వచ్చేసేమో గ్రీన్ బార్డర్ వచ్చింది దీనికి. ఇది చూడండి, ఇది గ్రీన్. సరే అండి, ఇది చూడండి బ్లూ.
చాలా ఉన్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉంటాయి.
ఇప్పుడు ఈ కలర్ కూడా చూడండి, డిఫరెంట్ కలర్. ఇది కొంచెం చిన్న బార్డర్, మనకి చిన్న బార్డర్లో కూడా మీకు నేను చూపెడతాను. ఓన్లీ 395 రూపీస్ మీటర్.
ఇట్లా చూసారు కదా, ఈ విధంగా అనమాట.
చూడండి, ఇవన్నీ ఉన్నాయి మనకి. ఇవి కాకుండా కూడా మనకి ఇప్పుడు ఇట్లా కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ కలంకారీ ప్రింట్స్ కూడా ఓన్లీ 250 రూపీస్ మీటర్. ఇవి ఇట్లా కలంకారీ అయితే నడుస్తుంది, అందుకోసం ఓపెన్ చేసి చూపెడతలేము. ఇప్పుడు ఇంకొకటి వచ్చింది, ఈ ప్యాటర్న్ చూడండి. ఇది టిష్యూ ప్లస్ క్రేప్ మిక్స్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది జెంట్స్ కుర్తా బ్లౌజెస్కి మల్టీపర్పస్. ఇది మనకి 250 rupees metre only,
250 rupees.
only 250 rupees metre. ఇప్పటికి నేను మీకు పెట్టుపోట్లకు బ్లౌజ్ చెప్పాను కదా, ఇట్లా కూడా దొరుకుతాయి చూడండి పెట్టుపోట్లకు మన దగ్గర
బ్లౌజ్కి మంచి బార్డర్ లాగా ఇచ్చారు.
బ్లౌజ్కి
ఇది
200 rupees metre. Pure Jimmy Choo fabric పైన మొత్తం బ్రష్ పెయింట్ చేయించినాం మేము. ఇట్లా వస్తుంది. ఇది మనకి 295 rupees metre,
295 rupees.
295 rupees metre. ఇట్లా మొత్తం బ్రష్ పెయింట్ వస్తుంది. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. మీరు మన దగ్గర షాప్ పెట్టాలన్నా బుట్టీకి పెట్టాలన్నా మేము సపోర్ట్ చేస్తాము. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు న్యూ న్యూ ప్యాటర్న్స్ ఉన్నాయి మన దగ్గర, డయబుల్స్ ఉంటాయి. ఇప్పుడు లెహంగా ఐటమ్, మ్యారేజ్ ఐటమ్, మళ్ళీ ఇప్పుడు మనకి కుర్తా, జెంట్స్ కుర్తాలకి ఇట్లా ఏమైనా కావాలన్నా మన దగ్గర దొరుకుతాయండి.
సో చూసారు కదా, ఇదనమాట. ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేస్తే అవన్నీ కూడా మనకి అంటే పర్సనల్గా చూస్తే అది ఇంకా బాగుంటుంది. మనకి ఏది మ్యాచ్ అవుతుంది, ఏది సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది అనమాట. సో ఎక్కడ దూరంగా ఉన్నా కూడా మీరు హ్యాపీగా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.